వచ్చే నెల ఒకటో తేదీ నుంచి కూడా అందరికీ ఇంటి వద్దకే పెన్షన్లు పంపిణీ చేసేలా కూడా తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంది. దానిలో భాగంగా కూడా సచివాలయ ఉద్యోగులను ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో కూడా సచివాలయ ఉద్యోగులందరినీ కూడా ఉపయోగించుకొని ప్రతి అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాత పద్ధతిలోనే పెన్షన్ ఇంటి వద్దకే పంపిణీ చేసేలా కూడా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఇక్కడ మనకు స్థానిక మంత్రి అయినటువంటి డోలాశ్రీ బాలవీరాంజనేయ స్వామి వీరందరూ కూడా క్యాబినెట్లో నిన్న దాని మీద సుదీర్ఘ చర్చ జరిగింది. దీని మీద కూడా ఆమోదిస్తూ కూడా సంతకాలు చేయటం జరిగింది. అయితే వాలంటీర్లని చెక్కు పెడుతూ కూడా చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వ హయాంలో వాలంటీర్గా నియమితులైనటువంటి అందరూ కూడా వైసీపీకి సామాజిక వర్గానికి, అంటే వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళనే ఒక స్టాంపు పడింది. కాబట్టి ఫస్ట్ టైం తెలుగుదేశం ప్రభుత్వం పెంచిన పెన్షన్ పెన్షన్లతో కలిపి దాదాపుగా ఏడు వేల పెన్షన్ ప్రజలకు అందించే క్రమంలో కూడా వాళ్ళు దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని సచివాలయ ఉద్యోగులతోటి ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కూడా సక్సెస్ చేసుకొని దాని ద్వారా మంచి పేరు తెచ్చుకోవాలని కూడా తెలుగుదేశం ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తుంది. దానిలో భాగంగా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి సచివాలయాలలో ఉన్నటువంటి ఉద్యోగుల ద్వారానే అర్హులైన ప్రతి అవ్వాతాతలకు కూడా పెన్షన్ అందించే క్రమంలో వడివడిగా చర్యలు తీసుకుంటున్నారు. దాదాపుగా ప్ర గత వైసీపీ ప్రభుత్వం ఉదయాన్నే ఐదున్నర ఆరున్నర లోపు ఎలా పెన్షన్లు పంపిణీ చేసేదో అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం కూడా సచివాలయ ఎంప్లాయీస్ తోటి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పంపిణీ చేసేలా చర్యలు తీసుకోవడం జరిగింది. దాని మీద సచివాలయ ఉద్యోగులతోటి కూడా రెండు మూడు రోజుల్లో కలెక్టర్ దాని మీద రివ్యూ చేయటం, అదేవిధంగా వాళ్ళకి విధి విధానాలు కూడా కట్టబెట్టి ఎలాంటి అవకతవకలు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా కట్టుదిట్టమైన చర్యలు తీసుకునేలా కూడా తెలుగుదేశం ప్రభుత్వం అడుగులు వేస్తుందని కూడా మరి తెలియజేసుకుంటూ, మరి సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్ ఉద్యోగులు అంతకుముందు సచివాలయ ఉద్యోగుల దగ్గర నుంచి వాలంటీర్లు పెన్షన్లు తీసుకొని గడప గడప తిరిగి పంచేవాళ్ళు. అయితే ఈ ప్రభుత్వం దానికి చెక్కు పెడుతూ మరి వాలంటీర్ల పరిస్థితి ఏందని కూడా కొంతమంది అయితే చర్చించుకుంటూ ఉన్నారు. వాలంటీర్లను ఉంచుతారా తీసేస్తారా అనేది కూడా అగమ్య గోచరంగా ఉంది. మరి కొన్ని రోజుల్లో వాలంటీర్ల భవితవ్యం కూడా తేలనుందని కూడా దాదాపుగా కొంతమంది మంత్రులు కూడా ఇప్పటికే పలు సమావేశాల్లో కూడా తెలియజేయడం జరిగింది.